హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో ఆంధ్రప్రదేశ్ విద్యా పథకాలు ఏవైతే ఉన్నాయో సో ఈ యొక్క విద్యా పథకాలకు సంబంధించి పాత పేర్లు మరియు ప్రస్తుతం ఉన్నటువంటి కొత్త పేర్లని సింపుల్గా, లాజికల్గా, సరదాగా గుర్తుపెట్టుకుందాం. సో ఇక్కడ ఎగ్జామ్లో మనకి క్వశ్చన్ అడిగితే చాలామంది కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకోసమే సరదాగా సింపుల్గా వీటిని ఇలా లాజికల్గా సరదాగా చదవండి, ఫన్నీగా నేర్చుకోండి. ఇక్కడ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ చూద్దాం. సో గమనిస్తే సో జగనన్న అమ్మఒడి, సో పాత పథకం. మరి కొత్త పథకం ఏంటి? సో తల్లికి వందనం. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో జగనన్న ఏం చేస్తున్నారు? అమ్మా నీకు వందనం అంటున్నాడు. ఇక్కడ అమ్మా అన్న తల్లి అన్న రెండు ఒకటే. ఓకే, ఇక్కడ జగనన్న అమ్మఒడి అనేది పాత పథకం. మరి కొత్త పథకం తల్లికి వందనం. సో జగనన్న ఏమంటున్నాడు? అమ్మా నీకు వందనం అనేసి అంటున్నాడు. నెక్స్ట్ జగనన్న విద్యా కానుక. సో జగనన్న విద్యా కానుక మనం గమనిస్తే సో జగనన్న విద్యా కానుక వస్తుందో రాదో వస్తుందో రాదో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సర్వే చేయాలి. సో జగనన్న విద్యా కానుక వస్తుందో రాదో తెలుసుకోవాలంటే ఏం చేయాలి? సర్వే చేయాలి. అంటే ఇక్కడ సర్వే చేయాలి, ఎందుకు? వస్తుందో రాదో. ఇక్కడ వస్తుందో రాదో అంటే రాధాకృష్ణన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా గుర్తుపెట్టుకోవాలి కొత్త పథకం పేరు. నెక్స్ట్ జగనన్న గోరుముద్ద. మరి జగనన్న గోరుముద్దకు సంబంధించిన పథకాన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే ఇక్కడ చూడండి, జగనన్న గోరుముద్ద ప్రస్తుతం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. మరి ఇక్కడ సీతమ్మ ఏమంటుంది? నానా జగన్నానా. సో సీతమ్మ ఏమంటుంది? నానా జగన్నానా, మధ్యాహ్నం అయిపోతుంది, నువ్వు భోజనం చేయలేదనుకో నీ డొక్క ఎండిపోతుంది, కాబట్టి రానానా నీకు గోరుముద్దలు తినిపిస్తాను అంటే జగనన్న గోరుముద్ద, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. ఏమంటుంది సీతమ్మ? సో డొక్కా సీతమ్మ సో జగనన్నకి పిలుస్తుంది, రానానా మధ్యాహ్నం అవుతుంది, నువ్వు అన్నం తినలేదనుకో, నువ్వు భోజనం చేయలేదనుకో డొక్క ఎండిపోతుంది, కాబట్టి నీకు మధ్యాహ్నం బడిలో గోరుముద్దలు తినిపిస్తాను అంటే ఇక్కడ జగనన్న గోరుముద్ద, సో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనబడి నాడు నేడు. మరి మనబడి మన భవిష్యత్తు ప్రస్తుతం కొత్త పేరు. మరి పాత పేరేమో మనబడి నాడు నేడు ఉంది, ఇప్పుడు కొత్త పేరులో మనబడి మన భవిష్యత్తు. ఇక్కడ ఇక్కడ మనబడి అలాగే ఉంది, నాడు నేడు స్థానంలో మనకి మన భవిష్యత్తు అనేది యాడ్ చేయడం జరిగింది. సో దీనిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మనబడి నాడైనా నేడైనా, సో మనబడి అప్పుడైనా ఇప్పుడైనా ఒకేలా ఉంది, కాకపోతే ఇప్పుడు మన బడి కన్నా మన భవిష్యత్తే మనకు ముఖ్యం. మన బడి గురించి ఆలోచించడం కన్నా మన భవిష్యత్తే ముఖ్యం. ఎందుకంటే tet dsc జరగబోతోంది కాబట్టి ఖచ్చితంగా మనం బాగా చదువుకోలేదనుకో మన భవిష్యత్తు ఉండదు. కాబట్టి మన బడి కన్నా మన భవిష్యత్తు ఇంపార్టెంటు అనేసి గుర్తుంచుకోవచ్చు అనమాట. ఓకే, మన బడి నాడు నేడు, మన బడి మన భవిష్యత్తు అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ స్వేచ్ఛ బాలికా రక్ష.
నేటి సమాజంలో, సో నేటి కాలంలో స్వేచ్ఛగా తిరిగే బాలికలకు రక్ష ఎక్కడుంది? నేడు సమాజంలో స్వేచ్ఛగా తిరిగే బాలికలకు రక్ష ఎక్కడుంది? రక్ష ఎక్కడుంది? స్వేచ్ఛ అనేది పాత పథకం పేరు, కొత్త పథకం ఏంటి? బాలిక రక్ష అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ జగనన్న ఆనిముత్యాలు. సో జగనన్న ఆనిముత్యాలు, మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ సో జగనన్న ఆనిముత్యాలు, సో జగనన్న ఆనిముత్యాలు చూసి, సో జగనన్న ఆనిముత్యాలు చూసి అబ్దుల్ కలాం గారు, సో జగనన్న ఆనిముత్యాలు చూసి అబ్దుల్ కలాము ఆశ్చర్యపోయి జగనన్న ఆనిముత్యాలకి ఉండేటటువంటి ప్రతిభ చూసి అబ్దుల్ కలాం ఆశ్చర్యపోయి వాటికి పురస్కారం అందజేశాడు. ఏం చేశాడు? వాటికి పురస్కారం ఇచ్చాడంట. సో జగనన్న ఆనిముత్యాలు అనగానే అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం గుర్తుకు రావాలి. సో అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అనేది గుర్తుకు రావాలి. సో జగనన్న ఆనిముత్యాలు చూసినటువంటి అబ్దుల్ కలాం ఆశ్చర్యపోయి ఆ ప్రతిభ చూసి వాటికి పురస్కారం ఇచ్చాడు. వేటికి? ఆనిముత్యాలకి. అంటే జగనన్న ఆనిముత్యాలు పాత పేరు, మరి కొత్త పేరు ఏంటి? అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. సో ఈ విధంగా సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగితే చాలా సింపుల్గా మీరు వన్ మార్కు ఈజీగా తెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.